Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండా ఆయన స్టోరీస్ని పేర్లు మార్చి మరో ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. దాన్ని శ్రీధర్ గారు అస్సలు యాక్సెప్ట్ చేయరండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి మీరు అలా ఎక్కడైనా ఆయన స్టోరీస్ని చూసినట్లయితే నాకు వెంటనే మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 145వ భాగం. రాత్రి జరిగిందంతా గుర్తొస్తుంటే మనసంతా కలవరపెడుతూ గందరగోళంగా తయారైంది సంజయ్ పరిస్థితి. దాంతో హాస్పిటల్లో కూడా ఎక్కువసేపు ఉండలేక తొందరగా ఇంటికి బయలుదేరాడు. సంజయ్ చెప్పింది ఒకవైపు నమ్మాలనిపించకపోయినా తన ఒంటి మీద కనిపిస్తున్న గుర్తులకి రాత్రి వాళ్ళిద్దరూ ఒక్కటయ్యారని అర్థమై ఎంత ఆలోచించకూడదనుకున్నా ఏదో తెలియని బాధ మనసంతా కమ్మేస్తుంది రాధికకి. 6 నెలలు తన ప్రేమతో సంజయ్ మనసు మార్చి ప్రేమగా తనని దగ్గరికి తీసుకోవాలని కోరుకుందే కాని ఇలా మత్తులో కోరికతో ఇద్దరూ ఒక్కటవ్వాలని ఏ రోజు అనుకోలేదు రాధిక. అందుకే ఎంత వద్దనుకున్నా ఆ బాధ కన్నీళ్ల రూపంలో బయటికొస్తుంటే డోర్ బెల్ మోగడంతో వచ్చింది సంజయ్ అని అర్థమై డోర్ ఓపెన్ చేసింది. టై రిమూవ్ చేసుకుంటూ లోపలికొచ్చిన సంజయ్ ఎర్రగా వాచిపోయిన ఆమె కళ్లను, చెంపల మీద కన్నీటి చారికలను స్పష్టంగా కనిపిస్తుంటే ఏడ్చావా అని సూటిగా అడిగాడు. లేదన్నట్టు తలూపి వెళ్ళిపోతుంటే ఆమె చేయి పట్టుకుని ఆపేశాడు సంజయ్. ఎందుకింత బాధపడుతున్నావు? నువ్వనుకున్నదే కదా జరిగింది. 6 నెలలు నీతో కలిసి ఒక బిడ్డని కనివ్వాలని కండిషన్ మీదే మనిద్దరం కలుసున్నాం. అప్పుడు నువ్వింతలా బాధపడాల్సిన అవసరమేముంది అని సంజయ్ అంటుంటే నెమ్మదిగా కళ్ళు పైకెత్తి చూసిన రాధిక కళ్ళల్లో కన్నీళ్లను చూసి తన మనసు చెలించిపోతుంటే చేసిన తప్పు పదే పదే కళ్ల ముందు మెదులుతుంది సంజయ్కి. నీ ప్రేమకి గుర్తుగా ఒక బిడ్డను కని ఆ బిడ్డతో ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకున్నాను బావా. కానీ నువ్వు ప్రేమతో నన్ను దగ్గరికి తీసుకోవాలనుకున్నాను. కానీ ఇలా మత్తులో కోరికతో దగ్గరవ్వాలని ఏ రోజు అనుకోలేదు. కానీ ఇదంతా నిజంగా నిజమేనా అనిపిస్తుంది. నిజం చెప్పు బావా, రాత్రి మనిద్దరం నిజంగానే అంటూ చెప్పలేక గొంతు పుడుకుపోతుంటే ఆమె కళ్ళల్లోని కన్నీటికి తెలియకుండానే తన కళ్ళు సైతం చెమ్మగిల్లగా అవునన్నట్టు తలూపాడు. దాంతో ఏడుస్తూ అతన్ని చుట్టుకుపోయింది రాధిక.
ఆమె చుట్టూ చేతులు వెయ్యాలన్నా రాత్రి వాళ్ల మధ్య జరిగిన సంఘటన అడ్డుతెరగా నిలవడంతో ఆ పని చేయలేక మౌనంగా నిలబడిపోయాడు సంజయ్. సారీ బావా, ఇలా అవుతుందని నేను అనుకోలేదు. నిజంగా నాకేం తెలియలేదు బావా. నువ్వు తాగుతుంటే మార్పించాలని అలా చేశాను, కానీ ఇలా అవుతుంది అనుకోలేదని వెక్కిళ్ళు పెడుతుంటే, జరిగిపోయిన దాన్ని మనం మార్చలేం రాధి, ఏది ఎప్పుడు జరగాలనుంటే అలానే జరుగుతుంది అంటూ బలవంతంగా ఆమెను దూరం జరిపి ఆమె ముందు కొన్ని పేపర్స్ ఉంచాడు. ఏంటి బావా ఇవి? చదువుకున్నావుగా, ఫస్ట్ అటెంప్ట్లోనే ఐఐటిలో ర్యాంక్ కొట్టిన బ్రిలియంట్ స్టూడెంట్వి, చదువు అర్థమవుతుంది అనడంతో అయోమయంగా కళ్ళు తుడుచుకొని వాటిని చదవగానే, ఏంటి బావా ఇది? ఇంకో 2 నెలల్లో కోర్టు మనకిచ్చిన టైం అయిపోతుంది రాధిక. నువ్వు కోరుకున్నట్టు మన ఇద్దరి మధ్య జరగాల్సింది కూడా జరిగింది. నా బిడ్డని నా ప్రతిరూపం నీ కడుపులోకి వస్తుందో రాదో తెలీదు. కానీ 6 నెలలు పూర్తయిన తర్వాత నా మాట వింటానని, నేను చెప్పినట్టు చేస్తానని నాకు మాటిచ్చావు. అందుకే ఇంకో 4 మంత్స్లో జరిగే నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి అప్లికేషన్ తీసుకొచ్చాను. నీ డీటెయిల్స్ అన్నీ అందులో ఫిల్ చేస్తే వాటి ప్రకారం నేను ఆన్లైన్లో అప్లై చేస్తాను. నీ సర్టిఫికెట్స్ ఏమైనా ఊర్లో ఉంటే చెప్పు, వాటిని ఎలాగైనా తీసుకొస్తానన్నాడు. కోపంగా, నాకిదంతా ఇష్టం లేదు బావా. నాకు కావాల్సింది ఇది కాదు. నాకు నా చదువు కంటే నా బావ ముఖ్యం. ఆ బావతో జీవితం ముఖ్యం. ఇవేమీ నాకొద్దు అని ఏడుస్తుంటే, నన్నొదిలి వెళ్ళమని నేనెప్పుడు చెప్పాను రాధిక? నువ్వెప్పుడు నాతోనే ఉంటావు, అది కూడా నేను చెప్పినట్టు నా మాట వింటూ. నువ్వు చెప్పింది ఇదే కదా. నా మాట ప్రకారం నిన్నొక మంచి పొజిషన్లో నిలబెట్టే బాధ్యత నాది. దానికే ఈ అప్లికేషన్. కానీ నాకు ఇది ఇష్టం లేదు బావా. ఎందుకు? ఎందుకంటే నాకు నీతో జీవితం కావాలి. నువ్వు కోరుకున్న 6 నెలల జీవితం పూర్తిగా వచ్చింది. కానీ 6 నెలలలో నా మీద నీకు ప్రేమ పుట్టలేదు. దానికి నేను బాధ్యుణ్ణి కాదు రాధి. నా నుండి ఒక బిడ్డని కావాలని కోర్టుకెక్కావు. కోర్టు 6 నెలలు నీకు టైం ఇచ్చింది. నీ మీద ప్రేమతో దగ్గరయ్యానా, కోరికతో దగ్గరయ్యానా అనేది పక్కన పెడితే రాత్రి మన మధ్య జరగాల్సింది కూడా జరిగిపోయింది. దీంతో ఈ 6 నెలల ఒప్పందం పూర్తిగా అయిపోయినట్టే. ఒకవేళ రాత్రి మన మధ్య జరిగిన దానికి నిజంగానే నీ బిడ్డ నా కడుపులో పడితే నేను నిజంగానే నీ నుండి దూరంగా వెళ్ళిపోతాను బావా అని గట్టిగా చెప్పింది రాధిక. ఆ మాటకి కోపం కట్టలు తెచ్చుకుంటే కష్టంగా నిగ్రహించుకుని, ఖచ్చితంగా వెళ్ళిపో, కానీ ఒకవేళ అలా జరగకపోతే నేను చెప్పినట్టు నువ్వు వినే తీరాలి, అది మర్చిపోకు. కాదని నా నుండి వెళ్ళాలని చూశావంటే సప్త సముద్రాల వెనకల ఉన్నా నిన్ను బందీని చేసి లాక్కొస్తానన్నాడు సంజయ్.
మన మధ్య జరిగిన దానికి నీకు రిజల్ట్ రావడానికి ఎంత లేదన్నా 2 months time పడుతుంది. అది positive or negative. In case negative అయితే నేను చెప్పిన దానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. అందుకే ఈ అప్లికేషన్ తీసుకొచ్చాను, త్వరగా ఫిల్ చేయి అని కోపంగా చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. ఎందుకు బావా ఇలా చేస్తున్నావు? రాత్రి జరిగిన దాంట్లో తప్పు నాదేనని ఒప్పుకుంటున్నాను. దీనికి ప్రతిఫలం ఏదైనా అనుభవించాల్సింది నేనే. కానీ దానికోసం నువ్వు చెప్పినట్టుగా నేను చేయలేను. నీ జీవితంలో నేను లేనప్పుడు నీతో నేను కలిసి ఉండలేను అనుకుంటుండే రాధీ కాఫీ అని సంజయ్ పిలవడంతో కళ్ళు తుడుచుకుని కిచెన్లోకి వెళ్ళింది రాధిక. మేడం, మన ప్రోడక్ట్కి అడ్వర్టైజ్మెంట్ కోసం మోడల్స్ని సెలెక్ట్ చేశాను, ఒకసారి చూడండి అంటూ కొన్ని ఫొటోస్ని సరయు ముందు పెట్టాడు మేనేజర్. కంప్లీట్గా మినీస్ వేసుకుని యూత్ని రెచ్చగొట్టేలా ఉన్న మోడల్స్ డ్రెస్సింగ్ స్టైల్ చూస్తుంటే చిరాకొచ్చేసింది సరయుకి. తను కూడా ఫాస్ట్ కల్చర్లోనే పెరిగింది. కానీ తన లిమిట్స్ తనేంటో తనకు తెలుసు. తన డ్రెస్సింగ్ స్టైల్ ఎప్పుడూ నార్మల్గానే ఉండేది. దాన్ని సంజయ్ ఒక్కోసారి యాక్సెప్ట్ చేసేవాడు కాదు. ఇక ఇలాంటి మోడల్స్తో పబ్లిసిటీ ఇప్పిస్తే చిచి అని తనకే అనిపించింది సంజయ్కి. చూడండి, ప్రోడక్ట్ అనేది ఎలాగైనా పబ్లిక్లోకి వెళ్ళాలి. అది ఎలా అంటే పిచ్చి పిచ్చి అడ్వర్టైజ్మెంట్లోనో లేదంటే చిన్న పిల్లల్ని ఎఫెక్ట్ చేసేలాగో ఉండే డ్రెస్సింగ్తోనూ అస్సలు ఉండకూడదు. మనం చేసే ప్రాజెక్ట్ ఏదైనా కూడా అది జనాల్లోకి వెళ్తే దీనివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది అని జనాలు అనగలగాలి. కాబట్టి కంప్లీట్గా ట్రెడిషనల్ లుక్తో ఉండేలా ప్రోడక్ట్ని అడ్వర్టైజింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి. లేదంటే అడ్వర్టైజ్మెంట్ లేకపోయినా పర్లేదు, జస్ట్ పబ్లిసిటీ ఇస్తే చాలు అని సరయు సీరియస్గా చెప్పడంతో ఓకే మేడం అంటూ వెళ్ళిపోయాడు మేనేజర్. వాళ్ళ మాటలు విన్న జగన్నాథ్కి కూతురికి పని మీద ఉన్న డెడికేషన్కి సంతోషిస్తూ సంజయ్కి కాల్ చేశాడు. హలో సార్, నమస్తే, ఎలా ఉన్నారు? Thank you Sanju. థ్యాంక్సా? ఎందుకు సార్? నా కూతుర్ని తనకంటూ టాలెంట్ ఉందని దానివైపు నడిపించినందుకు. తనకి నిజంగానే టాలెంట్ ఉంది సార్, కాకపోతే దాన్ని కంప్లీట్గా ఎక్కడో మరుగున పెట్టేసింది. Yes, your right. నిజంగా బిజినెస్లో కంప్లీట్గా ఇంతలా ఇన్వాల్వ్ అవుతుందని నేనస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సంజు. మనిషికి ఒంటరితనం ఎప్పుడూ అగాధాన్నే మిగులుస్తుంది సార్. దాని నుండి బయటకు వస్తే మన కోసం ఒక కొత్త ప్రపంచం రెక్కలు విప్పుకుని ఉంటుంది అన్నాడు Sanjay. Your right Sanju. And court ఇచ్చిన టైంకి ఇక మిగిలింది 2 నెలలు, మర్చిపోలేదు కదా? నో సార్, గుర్తుంది అంటున్నప్పుడే కాఫీ కప్తో లోపలికొచ్చింది రాధిక. ఎక్కడ మర్చిపోయావో అనుకున్నాను. మర్చిపోయే విషయం కాదు కదా సార్, పదే పదే నేను చేయాల్సిన పని నా కళ్ళ ముందే ఉంటే ఇంకెలా మర్చిపోతాను, దాన్ని ఎలాగైనా చేసే తీరతాను అని సంజయ్ అంటుంటే తనేం మాట్లాడుతున్నాడో అర్థమై ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టు అనిపించి అలానే స్పృహ తప్పి పడిపోయింది రాధిక.
విన్నారు కదా ఫ్రెండ్స్, సంజయ్ చెప్పింది నిజమా అబద్ధమా? ఒకవేళ అతను చెప్పినట్టు జరిగితే రాధిక అతను చెప్పినట్టు వింటుందా, లేదంటే శాశ్వతంగా అతనికి దూరంగా వెళ్ళిపోతుందా అనేది తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.